గౌరవ రాష్ట్ర మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి గృహ నిర్మాణ శాఖ మంత్రి మిత్రులు jogi ramesh గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
అక్కలు చెల్లెళ్ళు, అన్నలు తమ్ముళ్ళు, సామాజిక సాధికార బస్సు యాత్రకి స్వాగతం చెప్పిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుతూ, mandapeta నియోజకవర్గ ప్రజలందరూ పేదలకి పెత్తందారులకి జరిగే యుద్ధంలో, పేదలకి పెత్తందారులకి జరిగే యుద్ధంలో mandapeta లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాయిద్దాం. thota trimurtulu ను ఎమ్మెల్యేగా చేసుకుందాం. పెత్తందారుల మీద యుద్ధం చేద్దాం. ఒక్కసారి ఆలోచించమని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు mandapeta లో mandapeta మొత్తం కూడా జన ప్రభంజనంతో నిండిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో. ఇక్కడికి జగనన్న వచ్చాడా? వచ్చాడా? జగనన్న కటౌట్ చూసే జనం వచ్చారు. ఇప్పుడే త్రిమూర్తులన్న చెప్తా ఉన్నాడు, ఈనాడు జ్యోతిలో రేపు mandapeta లో జనం రాలేదని చెప్పి రాస్తారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. రోజు రాసేది ఆ సొల్లు కబుర్లే కదన్నా త్రిమూర్తులన్నా అని చెప్తా ఉన్నా. ఈనాడు రామోజీరావుకి పని లేదు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి పని లేదు, TV5 నాయుడికి పని లేదు, చంద్రబాబు నాయుడికి పని లేదు, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్కి పని లేదు, వీళ్ళిద్దరినీ మోస్తున్న పవన్ కళ్యాణ్కి అసలు ఇంకా పని లేదు. వీళ్ళందరూ కూడా తినేది, పడుకునేది. రామోజీరావు ఉండేది ఎక్కడ? రాధాకృష్ణ ఉండేది ఎక్కడ? TV5 Naidu ఉండేది ఎక్కడ? చంద్రబాబు నాయుడు ఉండేది ఎక్కడ? లోకేష్ ఉండేది ఎక్కడ? పవన్ కళ్యాణ్ ఉండేది ఎక్కడ? హైదరాబాద్ లో ఉంటారు. వేషం చిమ్మేది మాత్రం ఎక్కడ చిమ్ముతారు? అక్కల మీద చిమ్ముతారు, అన్నల మీద చిమ్ముతారు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న 5 కోట్ల మంది ప్రజల మీద చిమ్ముతారు. ఏం చెప్తారో తెలుసా? అధికారంలోకి వస్తే అమరావతి కడతారంట, అధికారంలోకి వస్తే అమ్మఒడి తీసేస్తారంట, అధికారంలోకి వస్తే అమరావతి కడతారంట, అధికారంలోకి వస్తే ఆసరా తీసేస్తారంట, చేయూత తీసేస్తారంట, పెన్షన్లు తీసేస్తారంట, కాపు నేస్తం తీసేస్తారంట, పిల్లలు చదువుకునే జగనన్న విద్యా దీవెన తీసేస్తారంట, జగనన్న వసతి దీవెన తీసేస్తారంట. మనకి కావాలి అమరావతి, మనకి కావాలి అమరావతి.
mandapeta లో ఉన్న అక్కలకి చెల్లెలకి ఏం కావాలా? కాపు నేస్తం కావాలా, ఆసరా కావాలా, అమ్మఒడి కావాలా, పిల్లలు చదువుకోవాలా, mandapeta అభివృద్ధి చెందాలా? thota trimurtulu ఎమ్మెల్యే అయితే mandapeta అభివృద్ధి చెందుద్ది. ఇది కావాలి. అంతేగాని ఈ మధ్య చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? మీ భవిష్యత్తుకి, మీ భవిష్యత్తుకి, మీ భవిష్యత్తుకి ఎవరంట గ్యారంటీ? బాబు గ్యారంటీ అంట. బాబుకి గ్యారంటీ ఉందా? బాబుకి గ్యారంటీ ఉందా? బాబు ఎక్కడికి వెళ్ళాడు? బొక్కలోకి వెళ్ళాడు. ఉంటాడా? ఉంటాడా? బాబుకే గ్యారంటీ లేదు. నిన్నగాక మొన్న విశాఖపట్నంలో లోకేష్ అంట పాదయాత్ర చేశాడంట. చూసాము మనం. పాదయాత్ర చేశాడా? పాక్కుంటూ పోయాడా? ఎక్కడ తిరిగావా బాబు? పాదయాత్ర అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేయాలా? పాదయాత్ర అంటే జననేత జగన్మోహన్ రెడ్డి గారు చేయాలా? గుండె చప్పుడు వినాలా? తల రేపలు మార్చాలా? అది పాదయాత్రకి రాజశేఖర్ రెడ్డి గారు జగన్ అన్న మాత్రమే సూట్, లోకేష్ సూసైడ్. వీళ్ళు పాదయాత్ర చేస్తారా? నీ పాదయాత్రకి ఎంతమంది వస్తారు? ఎంతమంది వస్తారు? 5 లక్షల మంది. యాడి నుంచి వస్తారా బాబు? నీ ముఖం చూస్తానికి వస్తారా? నీ ముఖం చూస్తానికి వస్తారా? మీ నాన్న ముఖం చూస్తానికి వస్తారా? మీ ఇద్దరిని కాదని చెప్పేసి దత్త పుత్రుడు పవన్ కళ్యాణ్ చూస్తానికి వస్తారా? ఆలోచించమని అడుగుతా ఉన్నా, ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఆ వేదిక మీద ఉన్న విపి ఎవరో తెలుసా? విపి ఎవరో తెలుసా? ఎవరు? ఎవరు? వేదిక మీద కూర్చోబెట్టి నువ్వు ముఖ్యమంత్రికి సరిపోవు పవన్ కళ్యాణ్ అని చెప్తా ఉంటే సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా మనోళ్ళేమో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటారు. కానీ ఆ వేదిక మీద కూర్చోబెట్టి నువ్వు ముఖ్యమంత్రి కాదు, మా నాన్న 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తాడు అని చెప్తా ఉన్నాడు ఆ లోకేష్. కనీసం బుద్ధి జ్ఞానం ఉందా? కనీసం ఉందా? దయచేసి జనసేన నాయకుడికి చెప్తా ఉన్నా, జనసేన అభిమానించే వారికి చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ అభిమానించే చెప్తా ఉన్నా, మరీ ముఖ్యంగా వంగవీటి మోహన రంగా గారిని అభిమానించే వాళ్ళందరికీ చెప్తా ఉన్నా. ఎందుకో తెలుసా? నేను కూడా వంగవీటి మోహన రంగా గారి శిష్యుడినే కాబట్టి చెప్తా ఉన్నా. రంగా గారు చనిపోతే తెలుగుదేశం పార్టీ అతి చిన్న వయసులో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతూ ఉంటే 13 కేసుల్లో జైల్లో పెట్టిన వంగవీటి మోహన రంగ అభిమానిగా చెప్తా ఉన్నా. మీరందరూ దయచేసి వంగవీటి మోహన రంగ గారిని పొట్టన పెట్టుకున్న తెలుగుదేశం పార్టీ కానీ సైకిల్ గుర్తు కానీ ఓటు వేస్తే వంగవీటి మోహన రంగ గారి ఆత్మకి ద్రోహం చేసిన వాళ్ళం అవుతామని చెప్తా ఉన్నా. దయచేసి ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. ఈ రోజు సామాజిక సాధికార బస్సు యాత్ర ఈ వేదిక మీద ఎవరు? బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన pilli subhash chandra bose అన్న పార్లమెంటులో అడుగుపెట్టాడు. ఇక్కడ పక్కనే ఉన్న నా సోదరి మీ ఎంపీ చింతా అనురాధ గారు పార్లమెంటులో అడుగు పెట్టారు. నా వెనకనే ఉన్న జూపూడి ప్రభాకర్ అన్న, నా వెనకనే ఉన్న పెద్దలు మన అన్నయ్య కుడిపూడి సూర్యనారాయణ అన్న, ఇదిగో నా సోదరి మీ మున్సిపల్ చైర్మన్ దుర్గారాణమ్మ. సామాజిక సాధికార యాత్ర అంటే ఇదే. 25 మంది మంత్రులుంటే 17 మంది మంత్రులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ఇచ్చి గౌరవించింది మన జగనన్న. 9 రాజ్యసభ స్థానాలుంటే 4 బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి గౌరవించింది మన జగనన్న. 50% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి నామినేటెడ్ పదవులు ఇచ్చి కుర్చీ ఇచ్చి గౌరవించింది మన జగనన్న. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో 28 రాష్ట్రాలుంటే 28 రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుంటే మన జగనన్న లాగా ఎవరైనా సామాజిక న్యాయం పాటించారా అని చెప్పి అడుగుతా ఉన్నా. సామాజిక న్యాయాన్ని, సామాజిక ధర్మాన్ని పాటించిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా. mandapeta లో రేపు జరిగే యుద్ధం పేదలకి పెత్తందారులకి జరిగే యుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడించాలా, మన thota trimurtuluni భారీ మెజార్టీతో గెలిపించాలా. మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చెప్తా ఉన్నా. మీ అందరూ కూడా నేను చెప్పిన మాటలు విన్నారు. దయచేసి ఆలోచన చేసుకోండి. మీ దగ్గరికి వస్తారు, ఇదిగో మా గ్యారంటీ అని కాగితాలు తెస్తారు. ఒకటే అడగమని అడుగుతా ఉన్నా నా అక్కలు చెల్లెళ్ళు, ఎలా బాబు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసి అధికారంలో ఉన్నారు కదా, 14 నుంచి 19 దాకా ఒక్కసారి లెక్కలు తీయండి. 19 తర్వాత జగన్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మన ఇంటికి ఏమొచ్చిందో ఒక్కసారి లెక్క వేసుకోమని చెప్పి అడుగుతా ఉన్నా. లెక్క వేసుకున్న తర్వాత ఆ పేపర్ తీసుకొచ్చి గ్యారంటీ అని చెప్తాడే, వాటిని ఒక్కటే అడగండి. ఆ పేపర్ మడిసి చించి చేతలో పెట్టి ఆ చేత తీసుకొని ఒక తన్ను తనమని చెప్పేసి ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నాను. కొట్టండి. ఎన్ని కాలాల పాటు మోసం చేస్తారా మీరు? రైతు రుణమాఫీ చేస్తారని చెప్పేసి రైతుల మోసం చేశారు, విద్యార్థులను మోసం చేశారు, అందరినీ మోసం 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 దగాతోనే చంద్రబాబు నాయుడు మొత్తం పరిపాలన అంతా సాగింది. ఈ రోజు మనసున్న మన ముఖ్యమంత్రి, మనసున్న మన అన్న జగనన్నని ఓడించాలని చెప్పేసి కుట్రలు పన్నుతా ఉన్నారు, పొత్తులు పెట్టుకోవడం కోసం పొరలాడుతూ ఉన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని కుట్రలు చేసినా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, రామోజీరావు, రాధాకృష్ణ, TV5 Naidu అందరినీ కూడా చాప చుట్టి బంగాళాఖాతంలో కలిపేయడానికి మనందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇంతమంది ఇంత ఉవ్వెత్తున వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, అక్కలకి, చెల్లెలకి పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, ఓటే లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.